అందరికీ నమస్కారం. నేను మీ ధూపం తిరుమల తేజ. ప్రముఖ హార్మోనియం వాయిద్య కళాకారులు, కళా పోషకులు శ్రీ బిఏ మోహన్ రావు గారు, రిటైర్డ్ ఇంజినీర్ వారు డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భమున వారి కుటుంబ సభ్యులు, స్నేహితుల సౌజన్యంతో శ్రీకాకుళం జిల్లా బాపూజీ కళామందిర్లో ఈ నెల ఇరవై ఆరవ తేదీన పౌరాణిక నాటకములు ప్రదర్శింపబడును. అందులో భాగంగా పౌరాణిక నాటక కళాకారులు DUPAM RAMAKRISHNA గారు, అనంతపురం వారికి గానకిరీటి అను బిరుదును ప్రధానము మరియు రజిత మకుట బహుకరణ. కావున
మీరందరూ నాటకమును చూసి జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను మీ ధూపం తిరుమల తేజ. ప్రముఖ హార్మోనియం వాయిద్య కళాకారులు, కళా పోషకులు శ్రీ బిఏ మోహన్ రావు గారు, రిటైర్డ్ ఇంజినీర్ వారు డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భమున వారి కుటుంబ సభ్యులు, స్నేహితుల సౌజన్యంతో శ్రీకాకుళం జిల్లా బాపూజీ కళామందిర్లో ఈ నెల ఇరవై ఆరవ తేదీన పౌరాణిక నాటకములు ప్రదర్శింపబడును. అందులో భాగంగా పౌరాణిక నాటక కళాకారులు DUPAM RAMAKRISHNA గారు, అనంతపురం వారికి గానకిరీటి అను బిరుదును ప్రధానము మరియు రజిత మకుట బహుకరణ. కావున
మీరందరూ నాటకమును చూసి జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను మీ ధూపం తిరుమల తేజ. ప్రముఖ హార్మోనియం వాయిద్య కళాకారులు, కళా పోషకులు శ్రీ బిఏ మోహన్ రావు గారు, రిటైర్డ్ ఇంజినీర్ వారు డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భమున వారి కుటుంబ సభ్యులు, స్నేహితుల సౌజన్యంతో శ్రీకాకుళం జిల్లా బాపూజీ కళామందిర్లో ఈ నెల ఇరవై ఆరవ తేదీన పౌరాణిక నాటకములు ప్రదర్శింపబడును. అందులో భాగంగా పౌరాణిక నాటక కళాకారులు DUPAM RAMAKRISHNA గారు, అనంతపురం వారికి గానకిరీటి అను బిరుదును ప్రధానము మరియు రజిత మకుట బహుకరణ. కావున
మీరందరూ నాటకమును చూసి జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను మీ ధూపం తిరుమల తేజ. ప్రముఖ హార్మోనియం వాయిద్య కళాకారులు, కళా పోషకులు శ్రీ బిఏ మోహన్ రావు గారు, రిటైర్డ్ ఇంజినీర్ వారు డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భమున.
వారి కుటుంబ సభ్యులు, స్నేహితుల సౌజన్యంతో శ్రీకాకుళం జిల్లా బాపూజీ కళామందిర్లో ఈ నెల ఇరవై ఆరవ తేదీన పౌరాణిక నాటకములు ప్రదర్శింపబడును. అందులో భాగంగా పౌరాణిక నాటక కళాకారులు DUPAM RAMAKRISHNA గారు, అనంతపురం వారికి గానకిరీటి అను బిరుదును ప్రధానము మరియు రజిత మకుట బహుకరణ. కావున
మీరందరూ నాటకమును చూసి జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.